ఆర్ఆర్ జ్యువెలర్స్లో అదిరిపోయే రీడిజైన్ జ్యువెలరీ చూపిస్తానండి. ఇప్పుడైతే ఇంకా చాలా వడ్డానాలతో కూడా రీడిజైన్ చేయించుకుంటున్నారు. ఇది వచ్చేసి అన్కట్ నెక్లెస్ అండి. సింపుల్గా ఇలా ఇంత పీసే ఉన్నింది. ఈ కింద హ్యాంగింగ్స్ అన్నీ ఇచ్చేసి as per the customer requirement ఇలా ఒక మంచి హారం లాగా చేశారు. ఇది వచ్చేసి ఒక వడ్డానం పీస్ అండి. మీకు వెనకాల బిగ్ చైన్ ఉంటుంది, దీని పెండెంట్ కూడా ఇక్కడ ఉంటుంది. కావాలంటే జస్ట్ ఇలా రిమూవ్ చేసేసి మనం దీన్ని వడ్డానంగా వాడుకోవచ్చు. యాజ్ పర్ the requirement హారంగా కూడా వాడచ్చు. అండ్ ఇంక ఇలాంటివి అయితే ఇంక అవుతూనే ఉంటాయండి గుత్తుపూసలలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. వీటితో పాటు ఇలా చాలా మంచి లేటెస్ట్ రీడిజైన్ కలెక్షన్స్ అన్ని మీరు ఒక్కసారి చూడండి. ఇది ఒక డిజైనర్ సింపుల్ నెక్లెస్కి మనకి ఇలా మ్యాంగో సెట్ చేసేసరికి అవసరంగా వచ్చింది. ఇది వన్ ఆఫ్ the కస్టమర్ది త్రీ లేయర్స్లో ఉన్నింది చంద్రహారం. ఇలా సెవెన్ లేయర్స్లో సెట్ చేసి ఒక మంచి పెద్ద హారం లాగా టూ బ్రోచెస్ తోటి సెట్ చేశారు. ఈ చంద్రహారం అయితే ఇంకా హైలైట్ పీస్ అండి. ఈ విధంగా ఒక లగ్జరీ లుక్ క్రియేట్ చేశారు. ఇలా పర్ల్తో మనం గోల్డ్తోనే అల్లించుకొని ఇలా ఒక హెవీ హారం లాగా చేశారు. ఇలాంటి ఒక పింక్ స్టోన్ నెక్లెస్కి మనకి కాసు పెట్టేసి కొంచెం క్రియేటివ్గా ఇచ్చారండి. ఇంకా ఈ గుత్తపూసలు, ఈ బొట్టుమాలలు అయితే చాలా కలెక్షన్స్ అవుతూనే ఉంటాయి. ఇది క్లయింట్ది ఆ హారంని మనకి గుత్తపూసలలో చేశారు. ఆ మిగిలిన చిన్న పెండెంట్స్ని ఇంకొక ఒక హెవీ సెట్ లాగా డిజైన్ చేశారండి. ఇదైతే చాలా క్రియేటివ్గా, అంటే కస్టమర్ది ఇలా అవుతుంది, ఆ మిగిలిన పీసెస్తో ఇంత ఒక హెవీ హారం చేయొచ్చు అనే ఒక థాట్ కూడా ఉండుండదు, అంత బాగా వచ్చింది. ఇలాంటి అన్కట్ నెక్లెసెస్కి బొట్టుమాలాలు are mango design ఇలా as per the customer requirement మీకు ఒక మూడు నాలుగు రకాల వెరైటీస్ మేడం చేసి చూపిస్తారండి. మీకు నచ్చిన దాన్ని మీరు ఇలా ప్రీ మీరు అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ అయితే టైం వేస్ట్ లేకుండా ఉంటుంది. స్క్రీన్ మీద నేను నంబర్ ఇచ్చానండి. ఆర్ఆర్ జ్యువెలర్స్ కొండాపూర్లో ఉంటుంది. సో అన్ని కలెక్షన్స్ మీరు ఆర్ఆర్ జ్యువెలర్స్ ఇన్స్టా పేజ్లో కూడా ఒకసారి చెక్ చేయండి.